U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi Sunitha ma'am, how are you?
Hello అండి, I'm good.
ఇప్పుడు ఆహ్, ఎవరైనా ఇంట్లో తెలియకుండా ఇట్లా గంజాయి తీసుకుంటున్నారు. సో, ఒక మంత్ తీసుకున్న తర్వాత లేదా టూ మంత్స్ తీసుకున్న తర్వాత అది కంటిన్యూటీగా ఎడిక్షన్ వరకు వెళ్ళిపోతుంది అంటున్నారు కదా! సో, ఇప్పుడు ఆహ్, ఒక్కసారి గాంజాయి తీసుకున్న తర్వాత మన బాడీలో ఆ లెవెల్స్ అనే ఆ కౌంట్ ఎట్లా ఉంటుందంటారు? ఎట్లాంటి చేంజెస్ వస్తూ ఉంటాయి అంటారు?
యా, చేంజెస్ వచ్చేసి ఏంటంటే విగరస్గా ఫాస్ట్గా చేంజెస్ ఉండవు. ఇప్పుడు ఆ ఎడిక్షన్ గురించి చెప్పినప్పుడు ఆల్కహాల్లో ఏమంటారు, టూ పెగ్స్ తీసుకునేవాడు కొన్ని రోజుల తర్వాత ఫోర్ పెగ్స్కి అవుతారు. ఎందుకంటే బాడీ అప్పటికే అడాప్ట్ అయిపోయి ఉంటుంది. అంటే ఫోర్ పెగ్స్ తీసుకుంటే తప్ప నష రాదు. అట్లే గంజాయి దాంట్లో కూడా ఏమవుతుందంటే ఈ కెన్నాబిస్ అబ్యూజ్ అయిన వాళ్ళలో ఆ తర్వాత అతను ఏమనుకుంటాడంటే ఆ ఒక్క టూ పఫ్స్ తోటే కాదు, ఇంకా స్ట్రాంగ్ దానికి వెళ్ళాలనుకుంటాడు. ఆ తర్వాత మెడిసిన్స్కి వెళ్తాడు. గంజాయి అనేది ఓన్లీ నికోటిన్, గంజాయి, smoking అనేది గేట్వే.
హ్మ్.
అది ఫస్ట్ స్టార్టింగ్ మాత్రమే. అది దాంట్లో కిక్ రావట్లేదు, దాంట్లో హైగా ఫీల్ అవుతారు ఫస్ట్. దాన్ని మనము యుఫోరియా కండిషన్ అంటారు. అంటే ఒకలాంటి హాలుజినేషన్స్లో ఉంటారనమాట. ఇర్రెస్పాన్సిబుల్గా ఉండడము, వాళ్ళకంటూ అది హాయిగా ఉంటుంది. ఏది సోషల్ అవేర్నెస్ ఉండదు, ఏ బాధ్యతలు ఉండవు, పర్సనల్ హైజీన్ ఉండదు. ఆ స్టేజ్ నుండి వాళ్ళు ఇంకొంచెం కిక్కు రావడం కోసం అని చెప్పి కొకైన్కి వెళ్ళొచ్చు, నెక్స్ట్ మార్ఫిన్కి వెళ్ళొచ్చు, లేదా ట్యాబ్లెట్స్ అంటే మెడికేషన్, ఆ మెడిసిన్స్ స్లీపింగ్ పిల్స్కి వెళ్ళొచ్చు. తర్వాత కొన్ని రకాల కాఫ్ సిరప్స్ ఏవైతే మనం అది మెడికల్గా యూజ్ అయ్యేటివి, బట్ వీళ్ళు అబ్యూజ్ చేయడం వల్ల ఈ స్టేజ్ నుండి అక్కడి వరకు వెళ్ళొచ్చు. కాబట్టి ఆ ఎడిక్షన్ అనేది అప్పటి వరకే ఉండదు, మిగిలిందంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది. మెయిన్ దీంట్లో ఎఫెక్ట్ ఏదేంటి, బ్రెయిన్. బ్రెయిన్ అనేది చాలా మ్యాటర్స్ కదా. ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఇప్పుడు అవేర్నెస్ చాలా పెరిగింది. అంటే బ్రెయిన్ ఏదైతే మంచిగా ఉంటుందో మిగిలిన డిసీజెస్ అన్నీ కూడా దాని నుండే పుట్టుకుంటూ వస్తాయని. కాబట్టి న్యూరో ట్రాన్స్మిటర్స్ ఏవైతే చేంజెస్ ఉన్నాయో బ్రెయిన్లో, దాని నుండి ఎడిక్షన్ అనేది చాలా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది.
అంటే నా దగ్గర ఉన్న ఫ్రెండ్స్ తాలూకా వాళ్ళు ఇట్లా చాలా మంది అన్నారు, నేను సిగరెట్కి smoking కి చాలా అడిక్ట్ అయిపోయాను, ఇప్పుడు నా వల్ల కావట్లేదు ఆపడానికి. అండ్ మీ వరకు రాకుండా మా చేతుల్లో మేము వాళ్ళకి హెల్ప్ చేయాలంటే ఏం చేయొచ్చు అంటారు? ఎట్లా చేయొచ్చు అంటారు?
అయితే దీనికి ఖచ్చితంగా మనము సైకియాట్రిస్ట్ కన్సల్టేషన్ అవసరం అండి. యాంటీడోట్ మెడికేషన్ ఉంటాయి. అండ్ ఇంకొకటి, యాంటీడోట్ మెడికేషన్ ఎట్లా పనిచేస్తుందంటే ఫస్ట్ దాని మీద ఉన్నటువంటిది ఆ ట్రాన్స్మిటర్స్ ఏవైతే న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేవి అబ్నార్మల్గా చేంజ్ అవడం వల్లనే డిజైర్ ఉంటుంది. ఫస్ట్ దాన్ని కంట్రోల్ చేస్తాయి. మెడికేషన్ ఉంటుంది యాంటీడోట్. ఆ మెడిసిన్ తర్వాత బ్రేకప్ అంటే దాన్ని ఎలా ఆపాలి అంటే రికరెంట్ రిలాప్స్ అవ్వకుండా ఏం చేయాలి అనేది థెరపీ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ మెడికేషన్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ కౌన్సిలింగ్ థెరపీ ద్వారా మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మనం మార్చడానికి అవకాశం ఉంటుంది. బట్ యాక్చువల్లీ మనము మార్చడం అనేది జరగదు. ఖచ్చితంగా ఎక్స్‌పర్ట్‌ని కలవాల్సిందే. వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిందే. ఓపీ బేసిస్‌లో కూడా అతను విల్లింగ్‌ఫుల్‌గా ఉన్న అతనికి ఖచ్చితంగా మారే అవకాశం ఉంది.
ఓకే. కంపల్సరీగా అయితే ఇక మన చేతిలో లేనట్టే ఇంక అడిక్ట్ అయిన తర్వాత.
అంటే మన అందరూ సైకియాట్రిస్ట్ ఉంటారు కదా!
హ్మ్.
సైకియాట్రిస్ట్‌ని కలిస్తే ఖచ్చితంగా మారే అవకాశం ఉంది.
కట్ ఓకే. Done ma'am. So, ఇప్పుడున్న జనరేషన్‌లో ఆహ్, మీ వరకు ఆహ్, ఏ ఏజ్ పేషెంట్స్ వస్తున్నారు అడిక్ట్ అయిపోయి?
సో, మనకి స ఆహ్, మేజర్స్ అంటే సెవెంటీన్ ఇయర్స్ నుండి మనకు సిక్స్టీ ఇయర్స్ లోపు వాళ్ళందరూ కూడా వస్తుంటారు.
ఎట్లా ఉంటుంది ఈ జనరేషన్? హ్మ్.
అయితే మనకేంటంటే చెప్పాను కదా! ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం ఈ గంజాయి అండ్ దాని రిలేటెడ్ దానికంటే ఇంకొంచెం స్ట్రాంగ్‌గా ఉన్న ఎడిక్ట్ అంటే వీటిని సబ్‌స్టాన్స్ అంటారు. అంటే ఏదైతే అతని పర్సనాలిటీని హైగా చేయడము, అతని పర్సనాలిటీని అబ్‌నార్మల్‌గా ఉన్నటువంటి సబ్‌స్టెన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫార్టీ పర్సెంట్ వరకు మన దగ్గర కేసెస్ వస్తుంటారు. మనము టీనేజర్స్ ఉంటారండి.
టీనేజర్స్ ఉంటారా ఎక్కువ? ఆ!
ఖచ్చితంగా సెవెంటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ సిక్స్ ఇయర్స్ లోపు వాళ్ళందరూ కూడా టీనేజర్స్ మనకు చాలా మంది ఉన్నారు.
మిమ్మల్ని బతిమలాడతారా? పంపించేయండి మేడం, నేను మారిపోయాను అట్లాంటివి ఏమైనా టాకిల్‌గా అంటే కమల్ హాసన్‌లు అయిపోతూ ఉంటారా అప్పటికప్పుడు?
అవునవును. ఖచ్చితంగా అడుగుతారు.
ఆ! ఎట్లా మీరు వాళ్ళని ఓకే. నిదానం చేస్తూ ఉంటారు ఇట్లా?
సో, అడ్మిషన్ అయిన తర్వాత వన్ వీక్ వరకు కూడా డీటాక్స్‌లోనే ఉంటారు. వాళ్ళకు మనం అంతా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వము.
హ్మ్.
సో, మనకిక్కడ వాళ్ళకి ఆ సిస్టమ్ అంతా తెలిసిపోతుంది.
<laughs>
ఎందుకంటే వాళ్ళనేమి ఆహ్, మనకు ఫోర్సిబుల్‌గా అది చేయరు. చాలా ప్రేమగా హాస్పిటల్ అంటే హాస్పిటల్స్‌లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో ఆ హాస్పిటాలిటీ రూల్స్ తోటే వాళ్ళుంటారు. లేదు వాళ్ళు మాట్లాడాలి అనుకున్నా మనం వితౌట్ సిగ్నేచర్స్ తీసుకోము కాబట్టి వాళ్ళకి ఆ కండిషన్స్ అవసర ఆహ్, అర్థమైపోతాయి. ఆ వన్ వీక్ వరకు అడుగుతారు. పోనీ ఒక్క సిగరెట్ ఇవ్వండి నేను ఇక్కడే ఉంటాను అని. బట్ అవేం ప్రొవైడ్ చేయము. అండ్ వేరే రీహాబ్స్‌లో కూడా ఒకవేళ ఇట్లా నికోటిన్ ప్యాచెస్ కానీ సబ్ అంటే దాని సబ్‌స్టిట్యూట్ ఏదన్నా చేస్తారు. అది రాంగ్ అండి, చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ అవైలబిలిటీ అది ఉంది కాబట్టి అతను దానికి తీసుకుంటాడు. మళ్ళీ బయటకొచ్చాక ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఇండివిడ్యువల్ పర్సన్ అనేవాడు ఒక అబ్నార్మల్ పర్సన్. అబ్నార్మల్ పర్సనాలిటీతో ఉన్నాడు. అది ఏ రకంగానే రావచ్చు. పేరెంట్స్ నుండి రావచ్చు, సొసైటీ నుండి రావచ్చు, అతని ఆక్యుపేషన్ నుండి రావచ్చు. కానీ ఆ ఇండివిడ్యువల్ పర్సన్ అనేది ఒక అబ్నార్మల్ పర్సనాలిటీ ఉన్నాడు కాబట్టి మనం అతనితోటి ఒక డిసీజ్ పర్సన్‌గానే మనం ట్రీట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే అతడు కంప్లీట్‌గా ఆహ్, మనకు బాగుపడే అవకాశం ఉంటుంది.
ఓకే. ఈ రీహాబ్ సెంటర్స్‌లో మ్యామ్ ఓన్లీ ఈ ఆల్కహాల్ అడిక్షనా? లేదంటే ఇటు గాంజా అడిక్షనా కాకుండా ఇంకా ఏముంటాయంటారు రీహాబ్ సెంటర్స్‌లో ఇంకేం జరుగుతూ ఉంటాయి?
ఆహ్, మనకి ముఖ్యంగా అడిక్ట్ పీపులే వస్తారు.
ఓన్లీ ఆ! ఆ!
అడిక్షన్ పీపులే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. అలా కాకుండా ఒక టెన్ పర్సెంట్ పీపుల్ ఏం చేస్తారంటే మనకు ఆహ్, వాడు కొన్ని కేసెస్ ఉంటాయి. అంటే వీడు ఈ గంజాయి కోసము, తర్వాత ఈ సబ్‌స్టెన్స్ కోసం అని చెప్పి తప్పులు చేస్తూ ఉంటారు.
దొంగతనాలు లైట్.
మనీ మనీ ఆహ్, అంటే అంటే స్టీలింగ్ కానీ, లేదా అది గ్యాంబ్లింగ్ అంటారు. అంటే మనకు ఏ రకంగా డబ్బులు వస్తాయి ఈజీగా, వాడు అబద్ధాలు చెప్తూ క్లిప్టోమాని అంటారు కొన్ని, అవి చేసుకుంటూ దొంగతనాలు చేసుకుంటూ వచ్చేటువంటి కేసెస్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటాయి. ఆ వాటిలలో మనకు ఇది తప్పు అని చెప్పి మనము ట్రీట్మెంట్ ఇస్తాము అతనికి. అంటే అతనికి ఏంటంటే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ ట్రీట్మెంట్ అన్నట్టు, తన తప్పు తను తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చి అది సైకలాజికల్గా కరెక్ట్ కాదని చెప్పి మెడిసిన్స్ ఇస్తాం. అది ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటాయి. మోస్ట్లీ మనకు ఎడిక్ట్ పీపుల్ అండ్ గాంజాయి పీపుల్, ఆ గాంజా ఇండ్యూస్డ్ సైకోసిస్, గాంజా ఇండ్యూస్డ్ అంటే ఏదైతే ఈ డ్రగ్స్ ఇండ్యూస్డ్, తర్వాత మనకి ఏముంటుందంటే సైకోసిస్, డిప్రెషన్, తర్వాత యాంగ్జైటీ, న్యూరోసిస్, ఇలాంటి కేసెస్ ఎక్కువ ఉంటాయి మనకి.
Ma'am, thank you so much for beautiful time అండి. మరో ఎపిసోడ్తో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Thank you అండి. So this is Reena signing off.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.